జై శ్రీరామ్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈరోజు మెదడుకు మేత భగవద్గీతలోని యొక్క అంశాలు. శ్రీకృష్ణ పరమాత్ముడు బోధించినటువంటి భగవద్గీతలో విద్యాప్రకాశానందగిరి స్వాముల వారు రచించిన గీతా గ్రంథములో 701 శ్లోకములో 18 అధ్యాయములలో ఉన్నటువంటి విషయం. భగవంతునికి ప్రీతిపాత్రులు అంటే ఇటువంటి లక్షణములు గలవారు నాకు ఇష్టులు, నాకు ప్రీతిపాత్రులు అని కృష్ణ పరమాత్ముడు ఈ 18 అధ్యాయములలో ఏ అధ్యాయములలో ఎన్ని శ్లోకములలో ఎక్కడెక్కడ ఆ విషయాల్ని వెల్లడించాడో మెదడుకు మేత వేసి విశదీకరించి జవాబు చెప్పిన వారికి ఈరోజు సాయంత్రం కృష్ణ పరమాత్ముడు గొప్ప బహుమానం ఇవ్వబోతాడు. ప్రశ్న: భగవంతునికి ప్రీతిపాత్రులు కావాలి అంటే ఏ ఏ లక్షణములు ఉన్నవారు నాకు ఇష్టులు, నాకు ప్రియులు అన్న విషయం ఎన్నవ అధ్యాయంలో ఎన్ని శ్లోకములలో ఎక్కడెక్కడ బోధించాడు, ఆ విషయాన్ని క్లుప్తంగా పుస్తకమంతా చదివి విశదీకరించి ప్రశ్న జవాబు చెప్పగలరు. ఇది మెదడుకు మేత. జై శ్రీరామ్.